ఎలాగుంది మీకు ఇప్పుడు ఈ సైనస్ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అయింది కదా?
అయిందండి, కంట్రోల్ అయిందండి. అయింది సార్.
మీరు మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి అయ్యా మీరు మాట్లాడుతున్నది?
ఈ మధ్యన సార్ మేము మాట్లాడేది కొత్తూరు మండలం గులివెందలపేట అండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్,
పులివెందుల ఏ డిస్ట్రిక్ట్ ఏ డిస్ట్రిక్ట్ శ్రీకాకుళమా?
శ్రీకాకుళం.
Okay right. మీకు ఎన్నాళ్ళ నుంచి అయ్యా మీకు sinus problem?
Sir చాలా రోజుల నుంచి ఇంచుమించుగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండేది
ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు బాగా ఎక్కువగా ఉండేది కదా?
ఉండేది అవునండి.
ఓకే.
ఇప్పుడు ఆ ఒక్కసారి యూజ్ చేయడం వల్ల కంట్రోల్ అయిందండి
సో ఒకసారి యూజ్ చేయడంతో ఎస్ఎస్ ఆయుర్వేదంలో చాలా వరకు కంట్రోల్ అయిపోయింది కదా?
చాలా వరకు. అవును సార్, మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ వేసుకోండి sir, eighty five ninety వరకు
One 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 sitting తోటి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ మీకు కంట్రోల్ అయిపోయింది సైనస్ ప్రాబ్లం.
అయిపోయింది.
చాలా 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 హ్యాపీ.
అవును సార్,
మరి అందరికీ తెలియజేస్తున్నారు ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి?
అవును సార్. సార్ చాలా మందికి అండి
ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే అది మన బాధ్యత.
చెప్పాను సార్. మొన్న మాకు మీకు ఒక పాస్టర్ గారు కూడా చేశారు, ఇన్ని నలుగురు పరిచయం చేశానండి. నా పేరు చెప్పలేదు కానీ నలుగురికి అయితే పరిచయం చేశాను.
Okay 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 చాలా హ్యాపీ. ఎందుకంటే అంటే చాలా లక్షల్లో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, వేలల్లో ఖర్చు పెడుతున్నారు, బట్ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదు కదా. నా తాపత్రయం అంతా అదే.
అవును సార్,
ఇది ఎస్ఎస్ ఆయుర్వేదం ఏదో డబ్బులు సంపాదించాలి, వ్యాపారం పెరగాలి అనేటువంటి కాదు.
అవునండి,
నేను పేషెంట్ వైపు నుంచి నేను ఆలోచిస్తున్నాను.
అవునండి,
నేను పేషెంట్ వైజాగ్ వెళ్తున్నాడు, హైదరాబాద్ వెళ్తున్నాడు, ఇంకా ఎక్కడికో డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాడు, ఇప్పుడు టెస్టులు చేయిస్తున్నాడు, ఆపరేషన్లు చేయించుకుంటున్నాడు సైనస్ కోసం అని చెప్పేసి ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
అవును, అవును సార్,
బట్ సైనస్ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదు.
అవునండి,
సైనస్ కాదు కదా, ఈ మైగ్రేన్ హెడ్డాక్స్ కాదు కదా, ఏమీ క్లియర్ అవ్వట్లేదు. బట్ జస్ట్ ఒక సింగిల్ సిట్టింగ్తో ఎస్ఎస్ ఆయుర్వేదంలోని సింగిల్ సిట్టింగ్తో నైంటీ పర్సెంటేజ్ క్లియర్ అయిపోవడం అంటే అది అది ఎంతటి గొప్ప విషయం కదా మరి.
అవునండి. సిట్టింగ్ సార్ చాలా చాలా వరకు అయింది సార్.
సో అలాంటి విషయాన్ని అందరికీ తెలియచేయాలి అనేటువంటిది నా తాలూకా ఉద్దేశం, అంతకుమించి ఏం కాదు.
అవునండి, అవునండి. మొన్న నాకు సేమ్ ప్రాబ్లం, నా ప్రాబ్లం ఉండేదని చెప్పి నీకు ఎలా తగ్గిందని చెప్పి నాకు వేరే ఆయన అడిగితే ఆ పాస్టర్ గారికి ఇచ్చానండి.
అవును,
మీకు కాల్ చేశారు కూడా, మాట్లాడారు.
చాలా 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 మంచి విషయం. అందరికి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, అందులో ఇంకా ఎలాంటి డౌట్ లేదు.
అవునండి,
ఓకేనయ్యా?
అలాగే సార్, అలాగే.
రైట్ రైట్, చాలా హ్యాపీ.